ఏందుర్రా, మంచిగా ఉన్నారా? పండుగ ఎట్లా జరుపుకున్నారు? మంచిగా జరుపుకున్నారా? మేమైతే మంచిగా జరుపుకున్నాం పండుగ. ఏం పండుగో ఏమో, ఆ పండుగ అంటేనే, సంక్రాంతి అంటేనే అప్పాలు, ముగ్గులు అన్నీ వస్తాయి. మేమైతే మంచిగా జరుపుకున్నాం పండుగ. ఏం పండుగో ఏమో, ఆ పండుగ అంటేనే, సంక్రాంతి అంటేనే అప్పాలు, ముగ్గులు అన్నీ వస్తాయి. మా ఉన్ని గింత గింత చేయమన్న అప్పాలు, ఇంచు మందం ఒత్తు అన్న. మా ఉన్ని గింత గింత చేయమన్న అప్పాలు, ఇంచు మందం ఒత్తు అన్న. మా ఉన్ని, నా మొగన్ని ఒత్తమంటే ఇగో గింత ఒత్తమన్న, ఇగో గింత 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 ఒత్తు, ఇంచు మందం ఒత్తు అన్న. గింతన ఒత్తుతే ఇక చూడు, గింతన ఎన్నిది? 4 ఇంచులు ఉన్నది. ఒత్తుతే ఇక చూడు, గింతన ఎన్నిది? 4 ఇంచులు ఉన్నది. ఇగో గింతన ఒత్తుతే ఈ ఇప్పుడు నేను మందికి ఎట్లా అని చెప్పుండ్రి. ఇగో ఆరు గింతన ఒత్తుతే ఈ ఇప్పుడు నేను మందికి ఎట్లా అని చెప్పుండ్రి. ఇగో 6 ఇంచులు అప్ప, ఇటు చూసినా 6 ఇంచులు, ఇగో 6 ఇంచులు, ఇటు చూసినా 6 ఇంచులు, ఇటు చూసినా 6 ఇంచులు. 6 ఇంచులు అప్ప చేస్తే ఈ 6 ఇంచులు అప్ప నేను ఇవ్వలికని ఇయ్యను. గింతంత చేస్తే మనిషికో ఐదు, మనిషికో ఐదు ఇస్తే మంచిగా ఉంటుంది. 6 ఇంచులు అప్ప చేస్తే ఈ 6 ఇంచులు అప్ప నేను ఇవ్వలికని ఇయ్యను. గింతంత చేస్తే మనిషికో ఐదు, మనిషికో ఐదు ఇస్తే మంచిగా ఉంటుంది. ఇవి ఎట్లా ఇయ్యనుర్రా చెప్పుర్రి, మీరే చెప్పుర్రి. ఇగో 6 ఇంచుల అప్ప, ఇవి ఐదు ఇస్తే ఇన్ని అప్పాలు వస్తాయి. ఓ 10 మందికి ఇచ్చినా కూడా 10 మందికి మనిషికి ఐదు ఐదు, తలా ఐదు, తలా ఐదు ఇస్తే అయిపోతుంది. చేసిన అప్పాలన్నీ మందికే అవుతాయి. నేను తినేదానికి ఉంచుకోవద్దేగా. తలా ఐదు ఇస్తే అయిపోతుంది. చేసిన అప్పాలన్నీ మందికే అవుతాయి. నేను తినేదానికి ఉంచుకోవద్దేగా. నాకు అద్దా? పండుగన్న పేరేనే, అప్పాలు చేసుడేనే, మందికి పంచుడేనే. ఎల్లక్కకు, పుల్లక్కకు, మల్లక్కకు అందరికి ఇచ్చుడేనే. మరి అప్పాలు చేసినందుకు నాకుండద్దా? వాళ్ళైతే ఒక్క అప్ప కూడా ఇయ్యరు. మేము చేస్తేనేమో ఏం అప్పాలు చేసినావు అవ్వా, ఒక వాళ్ళవ్వా, ఏం అప్పాలు చేసినావు, ఏం అప్పాలు, ఒక్క అప్ప కూడా ఇయ్యరు. మేము చేస్తేనేమో ఏం అప్పాలు చేసినావు అవ్వా, ఒక వాళ్ళవ్వా, ఏం అప్పాలు చేసినావు, ఏం అప్పాలు చేసినావు, అయ్యో అప్పాలు చేసినావా, అయ్యో గింత టేస్ట్ అన్నా చూడకపాయే, గింత టేస్ట్ అన్నా చూద్దాం కదా, ఒక అప్పన్న ఇత్తలేవు, ఒక అప్పు ఇత్తన్న ఇత్తలేవు అంటారు. వాళ్ళు ఏమో బయటికి వెళ్ళనియరు, మన ఏమో మనం చెయ్యంగానే అయ్యో చేసినావా అవ్వా అంటారు. వాళ్ళు ఏమో బయటికి వెళ్ళనియరు, మన ఏమో మనం చెయ్యంగానే అయ్యో చేసినావా అవ్వా అంటారు. మనమో వాళ్ళని అడగలేము. ఇగో మడుగులు గింతన చెత్తే, ఇగో గింతంత బిల్ల లెక్క గింత ఒత్తాలన్న, ఇగో గింతన చెత్తే, గింత గింత చేయమన్న, బిల్ల లెక్క గింత ఒత్తాలన్న, ఇగో గింతన చెత్తే, గింత గింత చేయమన్న, చేయమంటే ఇగో గింత చేసిండు. గింతన చెత్తే మందికి ఏమి ఇయ్యను నేను అప్పాలు. తలా ఇన్ని, తలా ఇన్ని, తలా ఇన్ని ఇస్తే, ఇక తలా ఇన్ని, తలా ఇన్ని ఇస్తే అన్ని మందికే బాయి. నాకేముంటాయి అప్పాలు? గింత గింత, ఇగో గింత బిల్లలు, వాళ్ళు గింత గింత ఇస్తే మనం గింత గింత ఇయ్యన్న అప్పాలు. సూడు బిల్లలు, వాళ్ళు గింత గింత ఇస్తే మనం గింత గింత ఇయ్యన్న అప్పాలు. సూడుర్లుర్రా. అందుకని ఇవ్వాలైనా కూడా ఒక వాళ్ళ నువ్వు అప్పాలు చేసినావు అంటే నేను చేయలేదని చెప్పిన. చేసిన అని చెప్తే అయ్యో గింత టేస్ట్ చూస్తే ఒక అప్పు ఇయ్యవ్వ అంటారు. అప్పు ఇయ్య అంటే ఈ అప్పు ఇత్తా, ఒక్క అప్ప ఈ అప్ప, ఈ ఒక్క అప్ప అయితే ఇది ఐదు అప్పాలు అవుతాయి. వాళ్ళు ఐదు అప్పాలు ఇవ్విస్తే నేను ఇవి ఐదు ఇయ్యాలి. ఈ ఒక్క అప్ప అయితే ఇది ఐదు అప్పాలు అవుతాయి. వాళ్ళు ఐదు అప్పాలు ఇవ్విస్తే నేను ఇవి ఐదు ఇయ్యాలి. ఇది ఎక్కడిది సోజ్యముల్లా చెప్పుర్రి. ఎంత కట్టపడి పిండి పెట్టించుకొచ్చి, పొద్దున్న దాకా పొయ్యి కాడ కూర్చొని కళ్ళ పొంటి నీళ్లు గారంగా అన్ని గారంగా అప్పాలు చేసుకున్నాం. నీళ్లు గారంగా అన్ని గారంగా అప్పాలు చేసుకున్నాం. చేసుకున్నది మందికి ఇచ్చేదానికేనా? ఓ 10 మంది అడుగుతారు అప్పాలు, 10 మందికి ఇత్తా, 10 మందికి ఇత్తా నాకేముంటాయి ఇక? చెప్పుర్రా, మీరే చెప్పుర్రి. ఇక ఎవరన్నా అడిగినా కూడా గా కోమలవ్వ అప్పాలు చేసిందా అంటే చేయలేదు అనుర్రి మీరు కూడా చెప్పుర్రి. ఇక ఎవరన్నా అడిగినా కూడా గా కోమలవ్వ అప్పాలు చేసిందా అంటే చేయలేదు అనుర్రి మీరు కూడా. నేను చేసిన అప్పాలని చెప్పకుర్రి. చెప్పేరు ఇట్లా మళ్ళా. ఇగో చెప్పకుండా మీకు చెప్పకుండా ఇగో మనిషి ఒక అప్పు ఇత్తా కానీ మీరు చెప్పకుర్రి. చెప్పకుండా మీకు చెప్పకుండా ఇగో మనిషి ఒక అప్పు ఇత్తా కానీ మీరు చెప్పకుర్రి. గా కోమలవ్వ అప్పాలు చేసిందా అంటే చేయలేదవ్వ, మాకేం తెలుసు, మాకే వెరకవ్వ అనుర్రి. పొద్దున్నాక కట్టపడి పొయ్యి కాడ కూర్చొని పొద్దున్నాక కాళ్ళు వంగ, రెక్కలు వంగ, అన్ని వంగ, నడుము వంగ, అన్ని వంగ, ఒత్తుతాం చేత్తం, రెక్కలు వంగ, అన్ని వంగ, నడుము వంగ, అన్ని వంగ, ఒత్తుతాం చేత్తం, అన్ని చేత్తం. మందికా? మందికి ఇచ్చేదానికి అప్పాలు చేసేది? మనం ఏదో తిందాము అని చేసుకుంటాం. వాళ్ళు ఇస్తే తీసుకోవచ్చు, కానీ మనం వాళ్ళు ఇస్తే మళ్ళీ మనం ఏమన్నా చెప్పుర్రి. ఇది ఎక్కడన్నా ఉన్నదా? న్యాయమేనా అనుర్రా మీరు కూడా, మీరన్నా చెప్పుర్రి. నాకైతే మనసు అస్సలు అత్తలేదు నాకు. చేతులు అత్తలేవు, రెక్కలు అస్సలు అత్తలేవు. ఇవి ఇయ్యాలనంటే అప్పాలు గింత పెద్ద అప్ప ఎట్లు ఇయ్యతలేవు, రెక్కలు అస్సలు అత్తలేవు. ఇవి ఇయ్యాలనంటే అప్పాలు గింత పెద్ద అప్ప ఎట్లు ఇయ్యని చెప్పుర్రుర్రా, మీరే చెప్పుర్రి. వాళ్ళు గీ అప్పు ఇస్తే నేను గా అప్పు ఇయ్యనా? నాకు ఇట్లా చేతులు అత్తాయి, నాకు ఇట్లా రెక్కలు అత్తాయి ఇచ్చేదానికి? నాకు రెక్కలు అస్సలు అత్తలేవు. వాళ్ళు ఇస్తే తీసుకున్నా కానీ నా అప్పాలు ఇచ్చేదానికి నాకు రెక్కలు అత్తలేవు. నేను అందుకనే చేయలేదు అని చెప్పిన. చేయలేదని చెప్తే తలా ఐదు, తలా ఐదు, తలా ఐదు తెచ్చి ఇచ్చిండు. చేయలేదని చెప్తే తలా ఐదు, తలా ఐదు, తలా ఐదు తెచ్చి ఇచ్చిండు. మరి నేను దీంట్లో చేసుకున్నా, నేను మందికి ఇచ్చేదానికా చేసుకున్నది? నేను తినేదానికి చేసుకున్నా. వాళ్ళు అడిగిండ్రు, ఏందవ్వా చేసినవా, కోమలవ్వ చేసినవా అప్పాలంటే, చేయలేదు నేను, అన్ని అవి లేవు, ఈ తరాలు లేవు, చేసే ఈ తరాలు లేవు అని చెప్పిన. మూకుడు కావాలి, మడుగుల పావులు కావాలి, గ్యారెలు వస్తే మిషన్ కావాలి, అన్నీ కావాలి. అన్ని ఏడికి పోను? అవి అడకచ్చుకుందామన్నా కూడా, మందిని అడకచ్చుకుందామన్నా కూడా, ఆ మడుగుల పావు తెచ్చుకుంటే వాళ్ళకు 5, 10 ఇయ్యాలి. గ్యారెల మిషన్ తెచ్చుకుంటే వాళ్ళకు 5, 10 ఇయ్యాలి. మూకుడు తెచ్చుకుంటే వాళ్ళకు 5, 10 ఇయ్యాలి. మన పొయ్యి తెచ్చుకుంటాం, మన చిన్న పొయ్యి ఇంట్లోది, పెద్ద పొయ్యి అడకచ్చుకుంటాం అనుకో, ఆ పెద్ద పొయ్యి అడకచ్చుకుంటే ఆ పెద్ద పొయ్యి ఇచ్చిన వాళ్ళకు వాళ్ళకు 10 గాలు ఇయ్యాలి. చేసినవి అన్నీ మందికే పోతాయి. పెద్ద పొయ్యి ఇచ్చిన వాళ్ళకు వాళ్ళకు 10 గాలు ఇయ్యాలి.
చేసినవి అన్నీ మందికే పోతాయి. ఇక మనం చేసుకొని ఎందుకు? అందుకని సాటుగా మా ఇంట్లో పెట్టుకున్న, తెచ్చుకున్న వస్తువులతోనే చేసుకున్న, అప్పాలు చేసుకున్న, ఇంట్లోనే పెట్టుకున్న. ఒక బద్ద కూడా బయటికి వెళ్ళనీయలేదు. ఎందుకు వెళ్ళనీయాలి? వాళ్ళ ఒక బద్ద కూడా బయటికి వెళ్ళనీయలేదు. ఎందుకు వెళ్ళనీయాలి? వాళ్ళు అడిగిండ్రు, అడగంగానే నేను చేయలేదవ్వ, మాకు ఏమి ఇతరులు ఇవ్వన్న. ఇతరులు ఇవ్వంటే మా తలా ఐదు తలా ఐదు తెచ్చిచ్చిండు. అయితే ఓ 2 నెలల దాకా తింటాం, ఏమైతుంది? రోజు తింటాం, కిలా అన్ని బియ్యం తప్పుతాయి. తింటాం, ఏమైతుంది? రోజు తింటాం, కిలా అన్ని బియ్యం తప్పుతాయి. అప్పాలు తింటే అన్నం ఏడ తింటాం? ఇక తినలేం కదా. అందుకనే ఓ సోడు బియ్యం తప్పితే రాత్రి రాత్రి అప్పాలే తింటాను, మంది ఇచ్చిన అప్పాలే తింటాను. రాత్రి రాత్రి అప్పాలే తింటాను, మంది ఇచ్చిన అప్పాలే తింటాను. మీరు కూడా అట్నే చెప్పుల్లి. మంది ఎవరన్నా అడిగితే మేము చేయలేదు అప్పాలను. నేనైతే అట్లనే చెప్పిన, మేము చేయలేదవ్వ, మేమేడ చేసినాం, మాకు ఇతరాలు లేవు పతారాలు లేవు, మేమేడ చేసినాం అన్న. మరి అన్ని కొనుక్కొచ్చుకొని ఇతరులన్నీ కొనుక్కొచ్చుకునేది చేసుకునేది వాళ్ళ కోసమేనా? ఇచ్చేది వాళ్ళకి ఇచ్చేదానికేనా? మరి ఎందుకు మందికి ఇచ్చేది ఎందుకు? మనం ఏందో మనం చేసుకోవాలి, వాళ్ళు ఇస్తే మనం తీసుకోవాలి. మందికి ఇచ్చేది ఎందుకు? మనం ఏందో మనం చేసుకోవాలి, వాళ్ళు ఇస్తే మనం తీసుకోవాలి. చేసినామంటే చేయలేదంటే అయిపోయి అంతే. నేనైతే అట్నే చెప్పిన్నుర్రా, మీరు కూడా అట్నే చెప్పుర్రి. కోవాల అప్పాలు చేసిందంటే చేయలేదవ్వా మాకేం తెలుసు, ఏ చేయలేదు పాపం, ఆ పొల్ల చేయలేదు, ఆవిడ చేసింది, ఆమెకి తరలు ఏడున్నాయి అనుల్లి మీరు కూడా. నేను అట్లనే చెప్పిన మందికి, మీరు కూడా చెప్పకుర్రే. మరి చెప్పారు గిట్ట ఊళ్ళో. మరి మిమ్మల్ని అడుగుతారు, చెప్తే మిమ్మల్ని కూడా అడుగుతారు. ఉంటాను ఇక నా పండుగ అయితే గిట్ల గడిచిపోయింది.